హాయ్ అండి, welcome to my kitchen. ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. దానిలో దానికోసం నేను చికెన్ అండి వన్ కేజీ తీసుకున్నాను. వన్ కేజీ చికెన్ని ఇప్పుడు నేను మ్యారినేట్ చేస్తున్నానండి. అన్నీ కలిపేసి పెట్టేస్తాను, చూపిస్తానండి ఎలా చేయాలో. ముందుగా వన్ కేజీ చికెన్ కండి టూ స్పూన్స్ సాల్ట్ వేయాలండి. ఒకటి టూ స్పూన్స్, కొంచెం టూ స్పూన్స్ సాల్ట్, అలాగే టూ స్పూన్స్ చిల్లీ పౌడర్, కారపొడి కొంచెం, కొద్దిగా పసుపు. పసుపు ఎక్కువ వేయకూడదండి, డామినేట్ చేస్తుంది బిర్యానీని మళ్ళీ కలర్. ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాము. ఇప్పుడు అందులో ఫ్రెష్గా నేను ఇప్పుడే గ్రైండ్ చేసి పెట్టానండి అల్లం. ఫ్రెష్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, అల్లం వెల్లుల్లి స్మెల్. అల్లం వెల్లుల్లి వేస్తున్నానండి కొద్దిగా సరిపడా, కేజీకి సరిపడా అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. అల్లం వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు వేసాను. బాగా కలుపుకోండి ముక్కకి పట్టేలాగా. ఇలా బాగా కలుపుకోవాలండి, పట్టించాలి ముక్కకి. అల్లం వెల్లుల్లి కార కారం కలిపేశాక నెక్స్ట్ ఇందులో షాహీ చికెన్ బిర్యానీ పౌడర్ వేసుకోవాలండి. షాహీ చికెన్ బిర్యానీ పౌడర్ వేస్తున్నాను, చాలా బాగుంటుందండి టేస్ట్ ఇది. వేసాక చికెన్ బిర్యానీ అంటే చికెన్ మసాలా కొంచెం వేయాలండి. చికెన్ మసాలా కలుపుకోండి. వేసాక ఇవి రెండు biryani powder, chicken masala powder కలుపుకోండి. ముక్కకి మంచిగా పట్టాలండి ఇవన్నీ నీట్గా శుభ్రంగా మంచిగా కలుపుకోండి. మొత్తం ముక్కలకి అన్నీ పట్టేలా కలుపుకోవాలండి స్మూత్గా. మసాలాలు కలిపేసానండి. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకుందాము.
ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకుంటున్నానండి. పెరుగును కూడా కలిపేయండి బాగా. జ్యూసీగా ఉంటుందండి పెరుగు మంచిగా ఎక్కువ వేస్తే. పైగా ముక్కలు కూడా నాని ఉంటాయి కదండి పెరుగులో, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి మసాలాలు కలిపేస్తున్నాను. పెరుగు కూడా కలిసిపోయిందండి. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ, ఇదిగోండి నిమ్మకాయ రసం వేస్తున్నాను. చిన్నగా ఉందండి నిమ్మకాయ, ఒక నిమ్మకాయ వేస్తున్నాను. ఇంకొకటి చిన్న కాయలు కాబట్టి నేను రెండు నిమ్మకాయలు. పెద్ద సైజ్ అయితే ఒకటి సరిపోతుందండి, నావి మరీ చిన్నగా ఉన్నాయి, గోలికాయలాగా ఉన్నాయి, అందుకే నేను రెండు వేస్తున్నాను. నిమ్మకాయలు వేస్తే టేస్ట్ బాగుంటుందండి, జ్యూసీ జ్యూసీగా. రెండు నిమ్మకాయలు వేస్తాను. కలుపుకోండి ఒకసారి బాగా. నిమ్మకాయలు ఇవన్నీ వేసి కలుపుకోవాలి. నిమ్మకాయ కలిసిపోయాక ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నానండి. ఇదిగోండి ఫ్రైడ్ ఆనియన్స్ ఇంట్లోనే చేసి పెట్టేశానండి నేను. ఖాళీ ఉన్నప్పుడు ఇట్లా ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం చేసి పెట్టేసి ఎయిర్ టైట్ బాక్స్లో వేసేస్తే జార్లో నిలువ ఉంటాయండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఇలా యూస్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకునే పని లేకుండా ఇట్లా వాడేసుకోవచ్చు. ఖాళీగా ఉన్న సమయంలో పెట్టేసుకుంటే. కలిపేసుకోండి అన్నీ. ఫ్రైడ్ ఆనియన్స్ కలిపేసానండి చూడండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి ఇందులో. కొద్దిగా ఆయిల్ వేసుకుంటే చికెన్ అనేది బాగా కలుస్తుంది, జ్యూసీగా ఉంటుంది, బాగా మ్యారినేట్ అవుతుందండి. మనకి బిర్యానీలోకి చాలా బాగుంటుందండి, గ్రేవీగా ఉంటుందండి. ఇలాగా నీట్గా స్మూత్గా కలుపుకోండి. ప్రతి ఒక్క ముక్కకి మసాలాలు అన్నీ పట్టేలాగా కలుపుకోవాలి.
కలిపేసానండి చికెన్ మొత్తం. ఇదిగోండి మొత్తం కలిపేసాను. ఇప్పుడు దీన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి ఓవర్ నైట్. నేను రేపు మార్నింగ్ బిర్యానీ ప్రాసెస్ చూపిస్తానండి. దీన్ని ఇప్పుడు ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచుతాను. ఇదిగోండి చికెన్ కలిపెట్టుకున్నాను కదండి నిన్న. ఇదిగోండి సిక్స్ అవర్స్ మొత్తం మ్యారినేట్ అయిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టి తీసానండి. ఇప్పుడు వన్ అవర్ బియ్యం ఇదిగోండి బాస్మతి రైస్ కడిగేసి శుభ్రంగా ఇదిగోండి నానబెట్టాను, వన్ అవర్ నానబెట్టాను. చూడండి బియ్యం కాస్త నాని. ఇప్పుడు మనం బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందామండి. ఇదిగోండి ఈలోగా నేను బాస్మతి రైస్ ఉడకబెట్టుకోవడానికి ఎసరు పెట్టానండి. ఇప్పుడు ఈ ఎసరు ఇందులో కాస్త మసాలాలు వేసుకోవాలండి. ఇదిగోండి ఇందులో మసాలాలు వేసుకోవాలి. ఇదిగోండి దాల్చిన చెక్క, పువ్వు, ఇలాచి, లవంగాలు వేసేయండి. ఇందులో వేసేసి కాస్త సాయిజీరా ఉంటుంది కదండి, కాస్త సాజీరా కూడా వేయండి. సాజీరా వేసి ఇప్పుడు ఇది మరుగు వరకు వెయిట్ చేద్దామండి. మరిగేంత వరకు మనము మూత పెట్టేసుకుందాము. ఈలోగా బిర్యానీకి నేను బౌల్ పెట్టేశానండి. ఇంకా ఇది ఎసరు కాగేంత వరకు మనము బిర్యానీ చికెన్ పీసెస్ ఏవైతే ఉన్నాయో అవి కాస్త పచ్చితనం పోయేంత వరకు మగ్గిస్తానండి. ఇది కాస్త నెయ్యి వేస్తున్నాను, నెయ్యి వేస్తే బాగుంటుందండి. నెయ్యి వేసేసి కాస్త ఆయిల్ వేస్తున్నానండి, సరిపడా ఆయిల్ నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు ఇది వేడెక్కాలండి, కాగాలి. ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇప్పుడు ఇందులో చికెన్ మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కల్ని ఒకసారి అలాగా కలుపుకుని తిప్పుకుని మనము ఆయిల్లో వేసుకుందాము. ఒక్కొక్కటిగా తీసుకుని ఇలా వేయండి, ఆయిల్లో వేసేసుకోవాలండి ఒక్కొక్కటిగా. మనకి ఎసరు కాగేంత వరకు చికెన్ అనేది ఫ్రై అవుతూ ఉంటుంది, పచ్చదనం పోయి బిర్యానీ త్వరగా అయిపోతుందండి. చాలామంది ఏంటంటే దమ్ కూడా చేస్తారండి. ఇది కొంచెం ఈజీ ప్రాసెస్ అండి, కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసేసేయచ్చు బిర్యానీ. ఎక్కువ టైం పట్టదండి దీనికి, ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి నేను చికెన్ పీసెస్ అన్నీ వేసాను, ఒకసారి వేగించాను కదా ఆయిల్లో. చికెన్ ఏంటంటే బిర్యానీలో మనకి ఇలాగ వేస్తేనండి ఆయిల్లో పీసెస్ అన్ని ఉప్పు కారం మసాలా లోపల వరకు వెళ్ళిపోయి జ్యూసీగా చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకోండి, సిమ్లో పెట్టి చేసుకోవాలండి, మీడియం. ఆల్రెడీ పీసెస్ మనకి మ్యారినేట్ అయి ఉన్నాయి కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. ఇట్లా వేసుకుని మూత పెట్టేసుకోండి.
ఇదిగోండి ఎసరు కాగుతుంది. ఈ ఎసరులో మనం ఇప్పుడు సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎందుకంటే మనం రైస్ వేసినప్పుడు ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా ఉంటుందండి ఆయిల్. కాస్త ఆయిల్ వేసుకుని, సరిపడా ఆయిల్ కాదండి, సరిపడా ఉప్పు. ఇప్పుడు సాల్ట్ వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి. మనం ఇదే ఇంకా సాల్ట్ వేయము. ఒకసారి చూసుకోండి సాల్ట్ వేసాక. ఉప్పుగా ఉండాలండి మనకి. ఉప్పుగా ఉంటే రైస్ కరెక్ట్గా పడుతుందండి, లైట్గా ఉంటే సరిపోదు. ఒకసారి ఎసరు మరిగేంత వరకు మూత పెట్టేసుకుందామండి. ఇదిగోండి మనకి ఎసరు బాయిలింగ్ బాయిలింగ్ అవుతుందండి. ఇప్పుడు ఎసరులో మనము బాస్మతి రైస్ వేసేసుకుందాము నిదానంగా. రైస్ వేసేసుకున్నానండి, రైస్ వేసేసాను. కాస్త ఒక ఉడుకు వచ్చేంత వరకు రెండు ఉడుకులు ఉడికిద్దామండి. మూత పెట్టేస్తున్నాను, ఉడికిద్దాం కాసేపు. ఈలోగా చికెన్ చూసుకుందామండి మనము. ఇదిగోండి కుక్ అవుతుంది చికెన్. ఇదిగోండి చూడండి, మనం ముందే కలిపి ఓవర్ నైట్ నానబెట్టుకున్నందువల్ల గ్రేవీ ఎలా వచ్చిందో చూడండి. చికెన్ కూడా చూడండి ఇలా జ్యూసీగా ఉందో. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో గ్రేవీ చూడండి ఎలాగొచ్చిందో. ఇలా బాగుంటుంది ముందు నానబెట్టుకుంటే. అంటే గంట ముందు పెట్టుకున్నా వస్తుంది, కానీ ఓవర్ నైట్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుందండి. ముక్క లోపల వరకు మనకి మసాలాలు అన్నీ పడతాయి, ఉప్పు కారం పసుపు అన్నీ చాలా రుచిగా ఉంటుంది. సిమ్లోనే పెట్టి నేను చేస్తున్నానండి. సిమ్లో పెట్టాను కాబట్టి అంత ఏం ఉడికిపోవు, మాదిరిగా పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేస్తున్నానండి ఇప్పుడు దీన్ని కూడా. ఇదిగోండి ఉడుకుతుందండి మనకి రైస్, ఇప్పుడే పొంగొచ్చింది. ఇదిగోండి అవుతుంది, ఇంకా ఉడకాలండి. అసలు నన్ను అడిగితే అన్ని వంటల్లో కన్నా బిర్యానీ చేయడం అంటే చాలా ఈజీ అండి. ఏముందండి, చికెన్ నానబెట్టేసి పెట్టేస్తాము, రైస్ ఎసరు కాగుతుంటుంది, బిర్యానీ పక్కన ఎగుతూ ఉంటుంది, మగ్గులో మగ్గుతూ ఉంటుంది. ఇది ఒక మాదిరి ఉడికాక తీసింది లేసి దమ్ పెట్టేయడమే. చాలా సింపుల్ అండి. బిర్యానీ అంటే చాలా పెద్ద పని అనుకుంటారు, అసలు బిర్యానీ చాలా ఈజీ అన్ని వంటల్లో కల్లా. కాస్త ఉడికాక ఇదిగోండి ఉడుకుతుంది. కాస్త ఉడికాక మనం తీసేసి బిర్యానీలో వేసేసుకుందామండి. నేను మేము two and half glasses rice తీసుకున్నానంటే హాఫ్ కేజీ హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. ఎందుకంటే మేము ఇద్దరమే కాబట్టి, పిల్లలు మేము ముగ్గురు ఉంటాం ఇంట్లో, పిల్లలు సరిపోతుంది అని కాస్త తీసుకున్నాను. యాక్చువల్గా కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకోవాలి, కానీ నేను అలా తీసుకోలేదండి, మళ్ళీ ఎక్కువ ఎందుకని చెప్పేసి సరిపడా చేస్తున్నాను. ఇదిగోండి ఇలాగ చికెన్ తిప్పుకుందాం మనము. ఇదిగోండి అవుతుంది. ఇలా అయితే ఎవరైనా చేసేయగలరండి ఈజీగా చికెన్ బిర్యానీ. ముందే ఇట్లా ఉడకబెట్టుకొని దమ్ కూడా చేసుకోవచ్చు, కానీ ఇది ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటుందండి దాని మీద. ఓకే అండి, రైస్ చూద్దాం ఒకసారి అయ్యిందో లేదో. రైస్లో కూడా ఇదే గట్ట పెట్టేస్తున్నాను, అందుకనే రైస్ రంగు అలాగ వచ్చింది, వేరే ఏం కాదు. ఇదిగోండి, ఇంకా అవ్వాలండి రైస్ కాస్త అయితే సరిపోతుంది. చూడండి, అయిపోయిందండి రైస్. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు రైస్ తీసేసుకుని మనం బిర్యానీలో వేసేసుకుందాము. ఇదిగోండి రైస్ తీసేసి ఇదిగోండి ఇలా చల్లేండి బిర్యానీ పైన. చాలా ఈజీ అండి అసలు. ఇలా తీసేసుకుని ఇలా చల్లేసుకోవడమే. ఇదిగోండి రైస్ అంతా తీసుకుని వేసేసుకున్నాను. ఇప్పుడు ఇలా అడ్జస్ట్ చేయండి రైస్. ఇప్పుడు ఇందులోనే అండి కొద్ది కొత్తిమీర కడిగేసి కట్ చేసుకుని పెట్టాను, నేను కొత్తిమీర వేసేయండి. ఇప్పుడు పుదీనా వేసేయండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేద్దాము పైన. ఇదిగోండి కాస్త ఫ్రైడ్ ఆనియన్స్. తర్వాత చికెన్ బిర్యానీ కలిపిన మసాలా ఏదైతే ఉందో అది మసాలా మిగిలిందండి నాకు. ఇదిగోండి మసాలా మిగిలింది. పైన ఇప్పుడు ఆ మసాలా చల్లేద్దామండి. ఇప్పుడు బిర్యానీకి మనకి ఎక్కువ కలర్స్ ఏం యాడ్ చేయనండి నేను, న్యాచురల్గానే వచ్చేస్తుంది. ఫుడ్ కలర్స్ అవి ఏం యాడ్ చేయకుండా మనకు వచ్చేస్తుంది. అలాగని నేను ఇది ఏమంటారు సాఫ్రాన్ కూడా వేయను, న్యాచురల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేద్దామండి లైట్గా. మనం ఎసరు ఏదైతే వేసామో అదే కొన్ని వాటర్ తీసేసి లైట్, కొన్ని ఎక్కువేం కాదు, కొన్ని అలాగా. మళ్ళీ ఎక్కువ వేస్తే చిమిడిపోతుంది బిర్యానీ, మెత్తగా అయిపోతుంది. కొన్ని ఇదిగోండి కొన్ని వాటర్ సరిపోతుంది. కొద్దిగా నెయ్యి పైన, ఇదిగోండి టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకున్నాక మూత పెట్టేయండి. మూత పెట్టేసి దీనిపైన ఇందాక మనము వాటర్ హీట్ చేసుకున్నాం ఈ బియ్యము ఎసరు పెట్టాం కదా, ఆ వెయిట్ పెట్టేయండి. పైన హీట్ ఉంటుంది, కింద హీట్ ఉంటుంది, తొందరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు హైలో పెట్టుకోవాలండి ఫ్లేమ్. మనము ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకోవాలండి, ఇంకొక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలండి. అంతే అండి, ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది బిర్యానీ. ఫైవ్ మినిట్స్ అయిందండి, సిమ్లో పెడుతున్నాను. టెన్ మినిట్స్ ఉంచాలండి సిమ్లో. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. చూద్దామండి బిర్యానీ ఇప్పుడు మనము.
ఇదిగోండి చూడండి ఎలాగొచ్చిందో, అయిపోయిందండి. చూద్దామండి ఒకసారి. ఇదిగోండి ఇదిగోండి కలర్ఫుల్గా. ఇంకా చూడండి పీసెస్ కూడా ఎంత బాగా కుక్ అయ్యాయో చూపిస్తాను. ఇదిగోండి గ్రేవీ కూడా చూడండి, మసాలా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి ఇదిగోండి పీసెస్ కూడా చూడండి ఎంత బాగా కుక్ అయ్యాయో. ఇదిగోండి కాలిపోతుంది. ఇదిగోండి దీన్ని సర్వ్ చేసుకుని ఇంకా తింటే చాలా బాగుంటుందండి. నోరూరించే చికెన్ బిర్యానీ రెడీ. ఎలాగుందో మీరు కూడా చేసుకుని కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching. Thank you.